రాష్ట్రంలో అక్కడక్కడ గొడవలు జరుగుతున్న నేపథ్యంలో శ్రీకాళహస్తి డివిజన్లోని ప్రజలు ఎక్కడా గొడవలు పడకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ప్రశాంతపు వాతావరణంలో ఉండాలని శ్రీకాళహస్తి డివిజన్ డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. శ్రీకాళహస్తి డీఎస్పీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశంలో డీఎస్పీ బి ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల లెక్కింపు అనంతర పరిణామాలలో రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో వర్గాల మధ్య విభేదాలు, హింసాత్మక ఘటనలు జరిగిన విషయం సామాజిక మాధ్యమాలలోనూ, ఎలక్ట్రానిక్ మీడియాలో, పత్రికల్లోనూ అందరూ చూసే ఉంటారని, ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి పట్టణ, శ్రీకాళహస్తి డివిజన్లోని ప్రజలందరూ సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. అనవసర ఆవేశాలు, ఉద్వేగాలతో హింస చెలరేగే విధంగా ప్రవర్తించకండి అని సూచించారు. గతంలో తమను ఎవరో అణచివేశారనే భావనతో ఇప్పుడు ప్రతీకార చర్యలకు పాల్పడవద్దన్నారు. అనవసరంగా వర్గాల మధ్య చిచ్చురేగే విధంగా చేయకండి అని తెలియజేశారు. ప్రజలందరూ శాంతియుత వాతావరణానికి భంగం కలగనివ్వకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు తలెత్తినా చట్ట పరిధిలో ఉన్న పరిష్కార మార్గాలను అనుసరించాలని, కోపతాపాలకు పోయి హింసా ప్రవృత్తికి పాల్పడవద్దని, చట్ట పరిధిలో అందరూ సమానమే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి అని తెలిపారు. రౌడీయిజం, దౌర్జన్యం వంటివి ఎవరు చేసినా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని శ్రీకాళహస్తి డివిజన్లోని ప్రజలకు తెలియజేశారు. ప్రశాంతంగా ఉండే శ్రీకాళహస్తి డివిజన్ ప్రాంతంలో తమ మాటల ద్వారా, చర్యల ద్వారా అనవసరమైన అలజడి సృష్టించినట్లయితే అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
ఎన్నికల లెక్కింపు అనంతరము పరిణామాల్లో రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో వర్గాల మధ్య విభేదాలు, హింసాత్మక సంఘటనలు జరిగిన విషయము మనము సామాజిక మాధ్యమాలలో, ఎలక్ట్రానిక్ మీడియాలలో, పత్రికలలో అందరూ చూసే ఉంటారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి పట్టణము, శ్రీకాళహస్తి రూరల్ మండలము, బిఎన్ కండ్రిగ మరియు తొట్టంబేడు మండలాల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ పోలీస్ తరపున చేయు మీ తరపున చేయు విజ్ఞప్తి ఏమంటే, అందరూ సంయమనం పాటించండి. అనవసర ఆవేశాలకు, ఉద్వేగాలతో హింస చెలరేగే విధంగా ప్రవర్తించకండి. గతంలో తమను ఎవరో అణచివేశారనే భావనతో ఇప్పుడు ప్రతీకార చర్యలకు పాల్పడవద్దు. ఎక్కడి వారినో వేరే ప్రాంతాల వారినో చూసి మన ప్రాంతంలోని కొత్త కల్చర్లను, కొత్త పోకడలను తెచ్చి అనవసరంగా వర్గాల మధ్య చిచ్చు రేగే విధంగా చేయకండి. శాంతియుత వాతావరణానికి భంగము కలగనీయవద్దు. ప్రతి సమస్యకు పరిష్కార మార్గాలు ఉంటాయి. చట్టపరిధిలో ఉన్న పరిష్కార మార్గాలను అనుసరించాలి. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఎవరిని ఉపేక్షించేది లేదు. శాంతి భద్రతల పరిరక్షణే పోలీసుల బాధ్యత. ప్రతి కోపతాపాలకు పోయి హింసా ప్రవృత్తికి పాల్పడవద్దు. చట్టపరిధిలో అందరూ సమానమే అనే విషయాన్ని అందరూ గుర్తుంచుకోండి. కవ్వింపు చర్యలకు పాల్ ఎవరు పాల్పడవద్దు. చట్ట ప్రకారము కఠినపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రౌడీయిజము, దౌర్జన్యము వంటివి ఎవరు చేసినా చట్ట ప్రకారము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రశాంతంగా ఉండే ఈ ప్రాంతంలో తమ మాటల ద్వారా, చర్యల ద్వారా అనవసరమైన అలజడి సృష్టించినట్లయితే అటువంటి వారిపైన చట్ట ప్రకారము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శాంతి భద్రతల పరిరక్షణలో ఎప్పటిలాగే అందరూ ప్రజలు సహకరించవలసిందిగా కోరుచున్నాము.